ఎంఎస్ఎంఈలో భాగంగా కొంతమందికి ఉపాధి కల్పించాలనే నెపంతో మరి నారా Chandrababunaidu గారి దయ వల్ల 11.5 కోట్ల రూపాయలు అది శాంక్షన్ చేయడం జరిగింది. మొన్న శంకుస్థాపన కూడా జరుపుకోవడం జరిగింది. అలాగే రామచంద్రపురం డిగ్రీ కాలేజీకి 5 కోట్ల రూపాయలు, అలాగే నియోజకవర్గంలో మేజర్ కన్స్ట్రక్టింగ్ రోడ్లు, మేజర్ కనెక్టింగ్ రోడ్లకి 9 కోట్లు, అలాగే ఆర్అండ్బి గుంతల రోడ్లు పూడ్చివేతకు 5.06 కోట్లు, గొల్లపాలెం కుయ్యేరు రోడ్డుకి 32 కోట్లు, అలాగే రామచంద్రపురం మున్సిపాలిటీ నిధులు 16 కోట్ల 19 లక్షలు, అలాగే ఎంపీ లాడ్స్ ద్వారా 60 లక్షల రూపాయలు మన ఎంపీ గారు ఇవ్వడం జరిగింది. అలాగే ఆర్డబ్ల్యూఎస్ నిధులు 19 కోట్ల 35 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే సీసీ డ్రైన్లు రోడ్ల నిమిత్తం 17 కోట్ల 22 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే పిఎం కిసాన్ ద్వారా 3 కోట్లు, యానిమల్ హస్బెండరీ ముఖ్యంగా 2.5 కోట్లు గత 5 సంవత్సరాలుగా శాంక్షన్ చేయని అమౌంట్ ఈ ఒక్క సంవత్సరంలోనే యానిమల్ హస్బెండరీ ద్వారా 2.5 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది, శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే ఐసిడిఎస్ అంగన్వాడీ నిధులు 4 కోట్లు, పిఎం కిసాన్ ద్వారా 3 కోట్లు, ఇరిగేషన్ నిధులు 8 కోట్ల రూపాయలు, వెరసి 127 కోట్ల రూపాయలు మరి ఈ రోజున ఈ రామచంద్రపురం నిధులతో ఈ రామచంద్రపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. గత 5 ఏళ్లలో సంక్షేమం అభివృద్ధి అనేది నోచుకోగా సుమారు రోడ్లన్నీ కూడా అస్తవ్యస్తం అవటం, మరి ఈ రోడ్లు ఈరోజు గుంతల రహిత రోడ్లుగా మరి రాష్ట్రంలో 1200 కోట్ల రూపాయలు వెచ్చించి ఈ గుంతల రహిత రోడ్డు కింద చేయడం జరిగింది. అదేవిధంగా మన రామచంద్రపురం నియోజకవర్గ వర్గంలో సుమారు 50 బెడెడ్ హాస్పిటల్ ఒకటి, 50 బెడ్స్ ఒకటి, పరుపులు అన్ని కూడా సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా, అలాగే మార్చరీ బెడ్ ఒకటి, ఫ్రీజర్స్ 4, అలాగే వాటర్ ట్యాంకర్లు 4. అదేవిధంగా ఏదైతే రామచంద్రపురం నియోజకవర్గంలో విఎస్ఎం కాలేజీ గారి దగ్గర సమీపంలో 40 సెంట్లలో పార్క్ నిర్మాణం కోసం కోకోకోలా కంపెనీ వారు సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా 40 లక్షలు ఇవ్వడం, అదేవిధంగా 50 సెంట్లు ఒక దాత మన రామచంద్రపురం నియోజకవర్గంలో ఏదైతే హార్ట్ స్ట్రోకులతో మరణిస్తా ఉన్నారో హాస్పిటల్ కోసం అనే దాత 50 సెంట్లు మరి ఇవ్వటం, అందులో భాగంగా అందులో ఏదైతే ఎక్విప్మెంట్ అవసరం అవుతుందో దాని నిమిత్తం పూర్తిగా కోరమండల సంస్థ వాళ్ళు ఇస్తానని చెప్పడం కూడా జరిగింది. బిల్డింగ్ కట్టే ఒక ఫ్యాక్టరీ ఆల్రెడీ ఆమోదం తెలిపారు. వాళ్ళు పూర్తిగా వాళ్ళతో మాట్లాడి అతి త్వరలోనే ఈ యొక్క పేదల కోసం ఒక హాస్పిటల్ కూడా ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో మరి కట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే బాబు గారు మన ప్రీతం ముఖ్యమంత్రి నారా ChandrabhabuNaidu గారు సూపర్ 6 లో భాగంగా హామీలు ఇచ్చారో ఒక్కొక్కటి అన్ని నెరవేర్చుకుంటూ వచ్చాం. చాలా సంతోషం. ఈ రోజు తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని ఇంప్లిమెంట్ చేసాం. 65 లక్షల మంది పిల్లలకి, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఇవ్వటం జరుగుతూ ఉంది. ఏదైతే గత ప్రభుత్వం ఉందో కేవలం ప్రజలకి తప్పుదోవ పట్టించింది. ఆ నిధులు కూడా ఏదైతే వాళ్ళ అమ్మఒడి వాళ్ళ టైంలో అమ్మఒడిగా రిలీజ్ చేశారో సంక్రాంతికి ముందు రిలీజ్ చేసి అవన్నీ పక్క కట్టుకునే ప్రైవేట్ స్కూల్స్ లో కూడా కొంతమంది కట్టుకునే పరిస్థితి ఉంటది. కాబట్టి ఈ రోజు మరి ఈ తల్లికి వందనం అనేది కూడా చేయటం, అదే విధంగా ఏదైతే డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వటం, సుమారు 16,437 పోస్టులు భర్తీ చేయడానికి సిద్ధంగా ఉండటం, ఉచిత సిలిండర్లు కానీ పెన్షన్ ఏదైతే గత ప్రభుత్వం లాగా 250 పెంచకుండా ఒక్కసారి 4,000 ఇచ్చిన ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది ఆంధ్ర రాష్ట్రం అని సగౌరవంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ దేశంలో ఎక్కడా కూడా 4,000 పెన్షన్ ఇచ్చిన బాబత లేదు. అదేవిధంగా ఫుల్లీ బెడ్డెడ్ పేషెంట్లు ఉన్నారంటే 15,000 రూపాయలు ఇస్తా ఉన్నారు. అంటే ఆ కుటుంబాన్ని గవర్నమెంట్ దత్తత తీసుకుంటా ఉంది. అదేవిధంగా వికలాంగుల పట్ల పూర్తి చిత్తశుద్ధితో ఉన్న గవర్నమెంట్ ఈ ఎన్డీఏ కూటమి అని చెప్పుకోవచ్చు. గతం ఎప్పుడు కూడా ఈ వికలాంగుల మీద చిత్తశుద్ధి లేకుండా ఎప్పుడు పెంచలేదు. గతంలో 3,000 ఇచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చింది. ఈ రోజు 6,000 కూడా ఎన్డీఏ కూటమి ఇచ్చింది. వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపడం కోసమే ఈ 6,000 రూపాయలు వాళ్ళ జీవనాధారం కింద ఉంటుందని చెప్పి అవి ఇవ్వటం. అలా అదేవిధంగా ఏదైతే అన్నదాత సుఖీభవ ఉందో ఈ నెలలో కూడా ఆ నిధులు రైతుల ఖాతాల్లో అమౌంట్ పట్టడం జరుగుతుంది. అలాగే ఆగస్టు 15న ఏదైతే ఉచిత బస్సు మహిళలకు హామీ ఇచ్చామో అది కూడా నెరవేరుతుంది. అలాగే ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్త బయటకు రావాలని ChandrabhabuNaidu గారి కల సహకారం చేసే విధంగా మరి ఎంఎస్ఎంఈ ఏదైతే ఎంఎస్ఎంఈ చిన్న పెద్ద సూక్ష్మ పరిశ్రమలు స్థాపించాలని ఆయన కోరికని ఫర్ ఎగ్జాంపుల్ రామచంద్రపురం నియోజకవర్గంలోనే చిన్న పెద్ద 5 సంస్థలు ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా రానున్న సంవత్సర కాలంలో.
ఇలాగే అభివృద్ధి సంక్షేమం అనేది సమపాళ్ళలో నడుపుకుని వెళ్తూ ప్రభుత్వ ప్రజల చేత మన్ననలు అందుకుంటా ఉంది ఈ ఎన్డీఏ కూటమి. IdhiManchiPrabhutvam అంటూ సందేహం లేదు. ఏదైతే వైఎస్ఆర్ ప్రభుత్వం ఉందో ఈ అభివృద్ధి సంక్షేమం అనేది జరగడం చూసి వాళ్ళు ఇంకా సీన్లో ఉండరు, ఇంకా రాష్ట్ర ప్రజలు వాళ్ళు మర్చిపోతున్నారని డైవర్ట్ పాలిటిక్స్ తెరలేపుతా ఉన్నారు.